అండి, ఈరోజు జీవీఎంసీ కమిషనర్ గారిని గాజువాకలో ఉన్నటువంటి పలు సమస్యల పైన వారికి చూపించడానికి తీసుకురావడం జరిగిందండి. ఇందులో కార్పొరేటర్స్ అందరూ కూడా ఉన్నారు, సీనియర్ నాయకులు అందరూ ఉన్నారు, కూటమి నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా గాజువాకలో 76వ వార్డులో ఉన్నటువంటి డంపింగ్ యార్డ్, ఆ డంపింగ్ యార్డు అది ఓపెన్ యార్డ్ కింద ఉండడం వల్ల వారు ఏ పద్ధతిలో అయితే చేయాలో ఆ పద్ధతిలో చేయకపోవడం వల్ల అక్కడ విపరీతమైనటువంటి దుర్వాసన రావడం, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బాధపడడం, అక్కడ వాల్యూస్ పడిపోవడం, అంటే ఏవైతే ఆ హౌస్ సైట్లో ఒక విలువ కానీ, అలాగే అనేక మంది అనారోగ్యం పాలవడం కానీ, ఆ నోవాస్ అని పెద్ద స్ట్రక్చర్ కట్టారు ఆ వాళ్ళు అక్కడ ఆ ప్రాంతం కానీ ఇబ్బందిని పడుతున్నటువంటి తరుణంలో ఏదైతే ముందు డంపింగ్ యార్డ్ పెట్టారో, అంటే మాట ఇచ్చి పెట్టినటువంటి డంపింగ్ యార్డ్ ఉందో ఆ మాట ప్రకారంగా అది పూర్తిగా క్లోజ్ చేసి, క్లోజ్ చేయడం అంటే ఏంటంటే ఎన్క్లోజ్డ్ వన్, ఎన్క్లోజ్డ్ అంటే మొత్తం షెడ్ కట్టి ఆ షెడ్ లో పూర్తిగా చేయాల్సినటువంటిది, అంటే ఎక్కడ కూడా బయట కనిపించకూడదు. ఇక్కడ ఏమైందంటే అక్కడ ఓపెన్ డంప్ యార్డ్ అవడం వల్ల ఈ దుర్వాసన వస్తుంది. కనుక మొట్టమొదటిగా అది 20 కోట్లు పెట్టి 20 కోట్లు పెట్టి అది పూర్తి క్లోజ్డ్ డంపింగ్ యార్డ్ పెట్టాలని చెప్పేసి మరి తెలియజేయడం జరిగింది. లేని పక్షంలో ఇక్కడ నుంచి అది తరలించాలి అని కూడా చెప్పడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా గాజువాకలో ఉన్నటువంటి రోడ్ ఎక్స్టెన్షన్ సంబంధించి అటు జింక్ గేట్ నుంచి నీటెనింగ్ బొమ్మ వరకు కానీ, అలాగే అక్కడ నీటెనింగ్ బొమ్మ నుంచి అటు గంగవరం పోర్టు వరకు కానీ, పోర్టు నుంచి మళ్ళీ జగ్గు జంక్షన్ వరకు కానీ సర్వీస్ రోడ్స్ వేయాలి. దానివల్ల ఎందుకంటే ఆ ప్రాంతం అంతా కూడా ఈ గంగవరం పోర్టు నుంచి వచ్చినటువంటి లారీలు అక్కడ నించుండిపోయి విపరీతంగా పొల్యూషన్ చేస్తూ అక్కడ ధూళు దుమ్ము కూడా ఎక్కువగా వస్తూ ఆ ప్రాంతం అన్న చాలా ఇబ్బంది పడుతున్నారు. కనుక సర్వీస్ రోడ్లు పెట్టాలని చెప్పి తెలియజేసాం. ఈ కాకుండా కొంతమంది అక్కడ టీడీఆర్లు రావాలి. మన కొత్తగా జంక్షన్ లో చూసుకుంటే ఆ పాత బిల్డింగ్ ఉంది, ఆ బజార్ సాగుతుంది అక్కడ, రైతు బజార్, ఆ షాలిమార్, పాత షాలిమార్ బార్ అన్నారు. వాళ్ళకి టీడీఆర్లు ఇస్తే ఆ బిల్డింగ్ వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ టీడీఆర్లు ఇస్తే ఆ రోడ్డు కూడా కొంచెం ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. కావాలంటే కొంచెం బజార్ వెనకాల జరపడానికి కూడా ఆస్కారం ఉంటుందని చెప్పేసి అది చూపించడం జరిగింది. అలాగే అక్కడ రైతు బజార్ కూడా ఒక లొకేషన్ చూసి ఎక్కడైనా పెట్టాలని కూడా డిమాండ్ అడిగాం వాళ్ళని. దీంతో పాటు ఆదర్శ్ గొంతుని వానపాలెంలో ఉన్నటువంటి ఆదర్శ్ స్టేడియం పూర్తి స్థాయి నిర్మాణం చేపట్టాలని చెప్పేసి చూపించడం జరిగింది. అలాగే వడ్లపూడిలో కూడా ఆ డబల్ రోడ్డు, సిద్ధార్థ నగర్ కాలనీ పక్కన ఉన్నటువంటి గ్రౌండ్ కూడా నిర్మాణం చేయమని చెప్పడం జరిగిందండి. సో ఒకటి టాప్ ప్రయారిటీస్ రోడ్లు, ముఖ్యంగా సర్వీస్ రోడ్లు, అలాగే టీడీఆర్ సమస్యలు ఉంటున్నవి, డంపింగ్ యార్డు, గ్రౌండ్స్ మీద దృష్టి సారించామని చెప్పి తెలియజేస్తున్నాను.
లో 76 వార్డులో ఉన్న డంపింగ్ యార్డ్, కార్పొరేషన్ డంపింగ్ యార్డ్కి విజిట్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న కార్పొరేటర్ కానీ, డిప్యూటీ మేయర్ కానీ, అదేవిధంగా మన ఆఫీసర్స్ కానీ అందరితో కూడా. ఇక్కడ వచ్చేసరికి ప్రజలకి చాలా రోజు నుంచి, అసలు చాలా ఏళ్ళ నుంచి ఇది సమస్య ఉంది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న కాలనీస్, నోవస్ లాగా అట్లాంటివి, అదేవిధంగా మొత్తం ఈ ఏరియాలో అరౌండ్ ఒక 5 to 10 square kilometre ఏరియాలో చాలా స్పెసిఫిక్గా వింటర్ సీజన్లో, అదేవిధంగా రెయినీ సీజన్లో గాలి వల్ల చాలా స్మెల్ వస్తుంది, which is creating health hazard also. So ఇక్కడ వచ్చేసి రావడం, ఒక చెక్ చేయడం జరిగింది. ఇక్కడ గార్బేజ్ ట్రాన్స్ఫర్ స్టేషన్ ఏవైతే ఉందో అది it's not properly functional. ఒక 30-40% వరకు మాత్రం ఫంక్షనింగ్లో ఉంది. అదేవిధంగా ఏవైతే వేస్ట్ సెగ్రిగేషన్ ఉందో అది కూడా ప్రాసెస్ ప్రకారంగా జరగడం లేదు, అది కూడా నేను చూసాను. ఇంకా కొత్త మషిన్స్ ఏవైతే వచ్చిందో మనకి జీటీఎస్కి, అది కూడా ఓఎన్ఎంకి మొదలవ్వలేదు because of some supply issue from electricity. So అన్ని సమస్య విచారిస్తూ, ఇంకా మరీ ముఖ్యంగా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇక్కడ మనకి ఓపెన్ డంపింగ్ లాగా ఉంది కాబట్టి it is dump yard but with the open dumping, దానికి కూడా స్పెసిఫిక్గా ఒకటి యాక్షన్ ప్లాన్ రెడీ చేయడం జరుగుతుంది. సో దానిలో క్లోజ్ కంపాక్ట్ చేసేసి అది దానికి ఫ్లేమ్డ్ ఒక కంట్రోల్ యాక్సెస్ లాగా ఇచ్చేలాగా, అదేవిధంగా ఆల్టర్నేట్ సైట్ కూడా ఎక్కడైనా ఆప్షన్ చూడేలాగా మేము ఒకసారి విచారణ చేస్తాము. అదేవిధంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కూడా ఒక ప్రపోజల్ పంపడం జరుగుతుంది. దాంతో జీవీఎంసీతో కలిపి జాయింట్గా, ఎందుకంటే కాస్ట్ పరంగా ఎక్కువ అవుతుంది కాబట్టి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్లో స్టేట్ గవర్నమెంట్ నుంచి సాయం తీసుకొని దానికి కంప్లీట్ క్లోజ్ యాక్సెస్ లాగా ఇచ్చేలాగా, అదేవిధంగా ఏమీ కూడా స్మెల్ అండ్ హెల్త్ హజార్డ్ లేకుండా ఫైనల్గా ఒక ఫైనల్ సొల్యూషన్కి తీసుకురావడానికి మేము చర్యలు తీసుకుంటాము. నెక్స్ట్ 1 వీక్ ఆర్ 15 డేస్లో we will come to one solution. ఆ సొల్యూషన్ బట్టి we will take the further step for the controlling this problem.